Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం. మన సనాతన సంప్రదాయంలో ఆచార వ్యవహారాలు, పూజలు, పండుగల పరమార్థాల గురించి ఎన్నో సందేహాలు వస్తుంటాయి కదా. మరి ఆ సందేహాలను నివృత్తి చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి లైవ్ ద్వారా మాతో మాట్లాడచ్చు. అలాగే ఇవాల్టి కార్యక్రమంలో మీకున్నటువంటి సందేహాలను నివృత్తి చేసేందుకు మనతో పాటు ఉన్నారు శ్రీమతి జంధ్యాల లతా జంధ్యాల గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు కూడా ఈ కార్యక్రమానికి కాల్ చేసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడండి, లేదంటే మ్యూట్లో పెట్టైనా మాట్లాడండి, కాల్ కట్టే అవకాశం ఉంటుంది. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
ముందుగా ఈ నెల కార్తీక మాసం మన ఆడవాళ్ళకి చాలా ప్రధానమైన మాసంలో చెప్పుకోవచ్చు కదమ్మా. మరి ఈ మాసం అంతా కూడా మనం ఉదయాన్నే లేచి పరమేశ్వరుని ఆరాధిస్తూ ఉంటాం. మరి పుష్పాల సంగతికి వస్తే కనుక అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలంటే ఇష్టమని, అలాగే పరమేశ్వరునికి తెలుపు రంగు పూలంటే ఇష్టమని తెలుసు కదా. మరి ప్రధానంగా ఎటువంటి పుష్పాలతో ఆ పరమేశ్వరుని ఆరాధించాలంటారమ్మా?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు కార్తీక మాసంలో ఆల్మోస్ట్ మనకి పౌర్ణమి కూడా అయిపోయింది. అలాగే మనకి నిన్న మంగళవారం మనం గణపతి ఆరాధన కూడా చేసుకున్నాం. సంకటహార గణపతి అయింది, పూజ అయింది. ఇంకా మనకి ఇంకా వచ్చేవేమిటి అని అంటే బహుళల్లో వచ్చే ఏకాదశి, ఆ తర్వాత ద్వాదశి. ఇక్కడ ఏంటంటే కార్తీక మాసం అనేటప్పటికి ఇందాక మీరు అన్నట్టుగానే దీపాలతోటి, దానాలతోటి, అలాగే శివకేశవుల్ని దామోదర మాసం దామోదరుడుగా మనం విష్ణుమూర్తి ఆరాధన చేయటము, అలాగే శివారాధన కూడా మనం చేస్తూ ఉంటాం. కార్తీక మాసం అంతా కూడా పూజలకి పెట్టింది పేరు, అంటే దీపానికి పెట్టింది పేరు. అలాగే ఎక్కువగా ఎంత ఎంత మనం ఈ మాసం అంతా ఉపవాసాలు ఉంటామో, ఎంత బాగా దానాలు చేస్తామో, ఎంత బాగా దీపం ద పెడుతూ ఉంటామో అంత బాగా మనకి పుణ్యం వస్తుంది అని చెప్పి అందరూ కూడా చేస్తూ ఉంటారు. అయితే ఆడవాళ్ళు ప్రత్యేకించి ఏంటంటే పూలతోటి కూడా మనం పుష్పార్చన అని చెప్పి చేస్తూ ఉంటాం. అంటే భగవంతుడిని పూలతోటి, రకరకాల పూలతోటి స్వామివారిని అర్చించటం ఈ కార్తీక మాసంలో కూడా చేస్తూ ఉంటారు. అయితే పుష్పాలన్నింటిలోనూ కూడా మనం అన్ని రకాల పుష్పాలు, అలాగే మీరు అన్నట్టు ఒక్కొక్క ఒక్కొక్క దైవానికి ప్రత్యేకించి మనం కొన్ని కొన్ని పూలని వాడటం కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు విష్ణువుకి సాధారణంగా అన్ని పూలు పెట్టినా కూడా ఆయనకి తులసి దళం ఎక్కువ ప్రీతి అని చెప్పి తులసి పెడుతూ ఉంటాం. పరమశివుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఆయనకి ఇష్టమైన వాటిల్లో దతూర పుష్పం ఉంది. అలాగే ఆయనకి ఇష్టమైంది బిల్వపత్రం అని పెడతాం. అలాగే ఆయనకి ఇష్టమని చెప్పి జాస్మిన్ పూలు అంటాం కదా, కాబట్టి మల్లెలు ఇలాంటివి వాడతాం. అమ్మవారి దగ్గరకు వచ్చేటప్పటికి అమ్మవారికి మందార పుష్పం ఇష్టం అని చెప్పి మందారం వాడతాం. వీటితో పాటు దొరికే చామంతులు, గులాబీలు ఇవి కూడా వాడుతూ ఉంటాం. అయితే వీటన్నిటితో పాటు మనకి దేవతా వృక్షాలు అనేకం మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, అందులో ఒకటి ప్రధానంగా మనం ఎప్పుడూ కూడా తలుచుకునే వాటిల్లో పారిజాతం కూడా ఒకటి ఉంది. పారిజాతము ఇంట్లో ఉంచచ్చా ఉంచకూడదా అనే ప్రశ్నని పక్కన పెడితే, పారిజాతాన్ని శ్రీకృష్ణుడే మనకి ఇంద్రుడి దగ్గర నుంచి తీసుకొచ్చాడు అని చెప్తూ ఉంటారు. అంటే స్వర్గలోకం నుంచి మనకి సాగర మథనం అప్పుడు ఎలా అయితే గోవు వచ్చిందో, నందిని ఎలా అయితే వచ్చిందో, అలాగే మనకి ఈ వృక్షాలలో కూడా మనకి ఈ పారిజాతము, దీనితో పాటు శంఖ పువ్వు, శంఖం పువ్వు అంటాం కదా, ఈ శంఖం పువ్వు ఒక చెట్టు కూడా, లేదా తీగ ఇది యాక్చువల్లీ, కాబట్టి ఈ తీగ కూడా వచ్చింది అని చెప్తూ ఉంటారు. సాగర మథనం సమయంలో దేవతా వృక్షాలతో పాటు ఇది కూడా వచ్చింది. అందుకనే దీనికి చాలా ప్రత్యేకమైనగా దీన్ని గమనిస్తూ ఉంటారు. ఆయుర్వేద శాస్త్రంలో కూడా దీనికి అనేక ఔషధీ గుణాలు ఉన్నాయి అని చెప్పి వాడుతూ ఉంటారు. కాబట్టి దీన్ని మనం గిరికర్ణిక అని అంటూ ఉంటాం, లేదా దీనికి అపరాజిత పువ్వు అని అంటూ ఉంటారు. దీన్ని ప్రత్యేకించి శివుడికి, అలాగే దుర్గాదేవికి, దీంతో పాటు విష్ణుమూర్తిని కూడా అలంకరిస్తూ ఉంటారు. మీరు నార్త్ వైపు అక్కడ చూస్తే ఈ గిరికర్ణిక పుష్పాలు, అపరాజిత పుష్పాలని ఎక్కువగా వాడుతూ ఉంటారు. కామాఖ్య అక్కడ చూస్తే కూడా మనకి కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనకి ఇక్కడ బాగా విరివిరిగా దొరుకుతుంది గనక చాలా చిన్న ప్లేస్లో కూడా ఇది పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం వినాయక చవితికి ఇరవై ఒకటి ఏకవింశతి పత్రాలతోటి పూజ చేస్తాం కదా, అందులో పదవ ఏకవింశతి పత్రంగా ఈ గిరికర్ణిక లేకపోతే ఈ అపరాజిత లేదా మన శంఖ పువ్వు చెట్టును కూడా, ఆకుల్ని కూడా మనం వాడటం కనపడుతూ ఉంటుంది. అందుకని ఎక్కువగా శంకు పువ్వులతోటి కనుక పరమశివుణ్ణి ఆరాధిస్తే, ఇప్పుడు అంటూ ఉంటాం కదా అభిషేకం చేయలేకపోయామండి, ఏమైనా పూలతోటి పూజ చేసుకోవచ్చా అని అంటూ ఉంటారు కదా, అలాగా అనేక రకాల పుష్పాలతో పూజించిన స్వామివారికి ఇష్టమైన శంఖ పువ్వు పువ్వులతోటి కనుక పూజిస్తే స్వామివారికి ఎంతో ప్రీతికరంగా ఉంటుందన్నమాట. అందుకని దీన్ని మనం వాడుకోవటము, దీని వలన ఏమిటి అని అంటే మనకి ప్రాస్పెరిటీ అంటాం కదా, అంటే ఆర్థికంగా అనుకూలత, అలాగే దీంతో పాటు మనకి నెగటివ్ ఎనర్జీస్ తొలగిపోతూ ఉంటాయి. నెగటివ్ ఎనర్జీస్ తొలగిపోవటం, ఆరోగ్యం సమకూరుతుంది అంటారు. ఇందాక నేను చెప్పాను కదా, దీనికి ఆయుర్వేద పరంగా కూడా ఇది ఎంతో అంటే ఎంతో వాల్యుబుల్ తీగ అనమాట. అందుకని ఏంటంటే దీన్ని ఆయుర్వేదంలో యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి అలాంటి వాటికి వాడుతూ ఉంటారు. కాబట్టి మనం ఎక్కువగా అనారోగ్యం ఉన్నవారు కూడా ఈ పువ్వులతోటి గనక స్వామివారిని అర్చిస్తూ ఉంటే అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవి కూడా వారికి తొలగిపోతూ ఉంటాయి.
అలాగే మాకు కాలర్తో మాట్లాడదాము. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అమ్మా, మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
కాకినాడ, నా పేరు దివ్య మేడం.
ఓకే అమ్మా, లత గారు ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియజేయండి అమ్మా.
హలో లత గారు, నమస్తే అండి.
నమస్తే అమ్మా, చెప్పండి.
మాకు నిత్య దీపారాధన ఎన్నింటికి చేయాలి మేడం?
కొంచెం స్పష్టంగా మాట్లాడండి, ఏం అడగాలనుకుంటున్నారు చెప్పండి.
హలో, నిత్య దీపారాధన ఎప్పుడు చేయాలి అండి. నిత్యం
కొంచెం స్పష్టంగా సిగ్నల్ ఉన్న దగ్గర నుంచి కొంచెం గట్టిగా మాట్లాడండి.
కాదు మేడం, నిత్యం దీపారాధన చేయాలి కదా, ఎన్నింటికి చేయాలి మేడం? అది
దీపారాధన ఏ సమయంలో చేయాలి అని అడుగుతున్నారా?
అవును మేడం.
ఓకే
అమ్మా, తెల్లవారుజామున సూర్యోదయం కంటే ముందు సూర్యోదయం సమయంలో దీపారాధన చేయాలి. మామూలుగా మనకి స్నానాలకు కూడా ఒక ఒకటి చెప్తూ ఉంటారు. ఏమిటి అని అంటే మూడింటి నుంచి నాలుగింటి వరకు ఋషి స్నానం అని, నాలుగు నుంచి ఐదింటి వరకు దేవతా స్నానం అని, ఐదింటి నుంచి ఆరింటి వరకు మనుష్య స్నానం అని చెప్తూ ఉంటారు. అంటే మనం ఐదింటి నుంచి ఆరు గంటల లోపల స్నానం పూర్తి చేయాలి. స్నానం చేసిన వెంటనే ఉతికిన వస్త్రాలు ధరించి, వీటికి పట్టు వస్త్రాలు అక్కర్లేదు, రోజు చక్కగా ఉతికిన వస్త్రాలు ధరించి మనము సూర్యోదయం సమయంలో ఐదు టు ఆరు అంటే సూర్యోదయం సమయమే కదా, ఆ సమయంలో స్నానం చేసి దీపారాధన చేయాలి. దీపారాధన తర్వాత చేసేదానికి వాల్యూ ఉండదా అంటే ఇంకా ఆరు గంటల తర్వాత నుంచి చేసేదంతా కూడా రాక్షస స్నానం అని అంటూ ఉంటారు. అంటే రాక్షసులు స్నానం చేస్తారు అని. సరే, మనకి సమయం తీరుబడి కుదరక మనం చాలా మటుకు రాక్షస స్నానాలే చేస్తున్నాం. కాబట్టి మీరు ఐదింటి నుంచి ఆరు గంటల లోపల స్నానం చేసి, స్నానం చేసిన వెంటనే మీరు దీపారాధన చేసుకోండి. దీనివల్ల ఏమిటి అని అంటారా, ముందర మనకి శ్రద్ధ పెరుగుతుంది. దేని మీదైనా శ్రద్ధ పెరిగితేనే దాని మీద మనకి ఆసక్తి శ్రద్ధ పెరగాలి. ఆసక్తి శ్రద్ధ పెరిగితేనే దాని యొక్క ఫలితం అనేది వస్తూ ఉంటుంది. అంతే తప్ప ఆడుతూ పాడుతూ ఇవాళ పెట్టాను, రేపు పెట్టను, ఎల్లుండి పెడతాలే అని అనుకున్నాం అనుకోండి, అది మనకి ఎటువంటి ఫలితాన్ని ఇవ్వదు. అందుకని ఐదు టు ఆరు లోపల స్నానం చేసేందుకు ప్రయత్నం చేయండి. అలాగే ఆ సమయంలోనే దీపారాధన చేసేందుకు కూడా ప్రయత్నం చేయండి.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదామమ్మా. హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నా పేరు భారతి మేడం. నేను శ్రీకాకుళం నుంచి కాల్ చేస్తున్నాను. నాకు రెండు సందేహాలు ఉన్నాయి మేడం.
ఓకే, తెలియజేయండి. లత గారు ఉన్నారు, మాట్లాడండి అమ్మా.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా, చెప్పండి.
నాకు ఫస్ట్ది ఏంటంటే ఈ ఇది పూ పూల కోసం చెప్పారు కదా, ఇప్పుడు మీరు శివ పూజలో బంతి పూలు నిషేధం అని చెప్తున్నారు, అది నిజమో అబద్ధమో తెలియదు, దానికి కొంచెం.
తర్వాత రెండోది,
రెండోది అంటే కార్తీక మాసం అమావాస్య నుంచి పౌర్ణమి వరకు పదిహేను రోజులు కదా, ఆ పదిహేను రోజులు మా ఊర్లో ఎక్కువ మంది పాటిస్తారు. ఆ తర్వాత మరి కార్తీక మాసం పాటించరు, వాళ్ళు మాంసాలు అవన్నీ తినేస్తారు. దానివల్ల ఏమైనా దోషం వస్తుందా అనేసి.
కార్తీక మాసం రెండో డౌట్ తోటి మొదలు పెడదాం. ఫస్ట్ ఏంటంటే కార్తీక మాసం అంతా కూడా చాలా మటుకు ఈ నాన్ వెజిటేరియన్స్ నాన్ వెజ్ అది తినకుండా ఉపవాసాలు అవి ఉండటం కనపడుతూ ఉంటుంది.
చాలా ప్రాంతాలలో ఎలా ఉంటుందంటే ఉత్సాహం అన్నమాట. ఉత్సాహం కొద్దీ పదిహేను అంటే పౌర్ణమి వరకు, అమావాస్య నుంచి పౌర్ణమి వరకు చాలామంది కూడా కార్తీక మాసంలో వచ్చే నిబ నియమ నిబంధనలు అన్నీ కూడా ఫాలో అవుతూ ఉంటారు. తర్వాత వచ్చేటప్పటికి ఏంటంటే ఇంకా వాళ్ళకు కూడా ఇంకా చేసేసాం కదా, అయిపోయింది కదా అని అనుకుంటారు. ఒక విషయం ఏమిటంటేనమ్మా, కార్తీక మాసంలో అమావాస్య నుంచి పౌర్ణమికి, పౌర్ణమి నుంచి మళ్ళీ అమావాస్యకి దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఏకాదశి నుంచి అంటే మనం మాట్లాడుతోంది అమావాస్య నుంచి పౌర్ణమి వరకు, ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు, ఇది ఈ ఐదు రోజులు కూడా విష్ణువుకి ఎంతో ప్రీతికరమైనవి. అందుకని ఏంటంటే విష్ణువు ఆరాధన చేస్తూ మనం శివారాధన ఎలానో చేస్తున్నాం, కానీ ఎక్కువగా విష్ణువుకి ప్రీతికరమైన ఈ ఐదు రోజులు కూడా మనం ఎక్కువగా అంటే ఈ పదిహేను రోజుల్లో ఐదు రోజులు చేస్తాం అంతే కదా. ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, త్రయోదశి ఇలా చేసుకొస్తాం, తర్వాత కార్తీక పౌర్ణమి. అందుకని ఇవన్నీ కూడా విష్ణువుకి ప్రీతికరమైన రోజులు గనక మనం ఈ చేసినప్పుడల్లా విష్ణువుకి ప్రీతిపాత్రులం అవుతాం. శివారాధన చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే ఈ పౌర్ణమి నుంచి అమావాస్యలో, ఏకాదశి నుంచి అమావాస్య వరకు చేయాలి. ఇవన్నీ శివుడికి ప్రీతికరమైన రోజులు. అంటే మొత్తం ముప్పై రోజులు చేయాల్సిందే. రూల్ ఏంటంటే మొత్తం ముప్పై రోజులు చేయాలి. చెయ్యలేని వాళ్ళకి ప్రత్యేకమైన రోజులు అని చెప్పారు. ఎలా చెప్పారు? మనకి ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి, అమావాస్య, అలాగే బహుళంలో వచ్చే మనకి అమావాస్య ముందర రోజు, ఇలాగ కొన్ని రోజులు చెప్పుకుంటూ వచ్చాం. పంచమీ తిథి, ఎందుకు నాగుల పంచమి వస్తుంది, పంచమీ తిథి. అలాగే మనకి అమావాస్య అయిపోగానే మనకు వచ్చే వాటిల్లో గోవర్ధనగిరి పూజ ఒకటి ఉంది. తర్వాత మనకి బాయిదూజ్ అంటారు, అదే అక్క చెల్లెళ్ళ అన్నా చెల్లెళ్ళ మధ్యన ఉండే దీనికి. ఈ రోజుల్లో అంటే విధియ విధియ రోజు. ఈ రోజుల్లో తప్పనిసరిగా మన్ని ఉపవాసాలు ఉండమని, దానాలు చేయమని, అలాగే మాంసాహారం తినద్దని చెప్తారు. కాబట్టి మాంసాహారం నుంచి దూరంగా ఉండలేని వాళ్ళు ఈ రోజుల్లో కనుక పాటిస్తే వాళ్ళకి ఇబ్బంది ఏమీ లేదు. మిగతా రోజుల్లో తినకూడదు, కానీ తిన తినకుండా ఉండలేని వాళ్ళు ఉంటారు కనుక వాళ్ళకి ప్రత్యేకించి ఈ రోజుల్లో తినకండి అని చెప్పాం. ఇప్పుడు ఇక్కడ మీ ఊర్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫాలో అయినా అవ్వకపోయినా మీకు తెలుసు కనుక మీరు ఫాలో అవ్వచ్చు కదా. కాబట్టి మీరు ఫాలో అయితే అదేదో పాపం వచ్చేస్తుందనో లేకపోతే మాంసం తింటే ఏదో జరిగిపోతుందనో కాదు. అక్కడ మాంసం ఏం చేస్తుందంటే మనలో రజోగుణాన్ని, తమో గుణాన్ని, కోపతాపాలను పెంచుతూ ఉంటుంది. భగవంతుడికి దగ్గరగా వెళ్ళాలి అంటే సాత్విక గుణ గుణం కలిగి ఉండాలి, సాత్వికమైన ఆహారము తీసుకోవాలి. అంటే ఏంటి, నాన్ వెజ్ లాంటివి తీసుకోకూడదు. అందుకు మనకి చెప్పారు తప్ప ఇవి తింటే ఏదో జరిగిపోతుంది అని కాదు. కాబట్టి మీ ఇంట్లో కనుక కుదరకపోతే మీరు పాటించండి, మిగతా వాళ్ళకి భోజనంగా పెట్టండి, తప్పులేదు. ఇంకా బంతిపూల విషయానికి వస్తే మనము సౌత్లో ఏంటంటే దక్షిణంలో మనకి అనేక రకాల పుష్పాలు సీజనల్గా దొరుకుతూ ఉంటాయి. నార్త్కి సౌత్కి కూడా తేడా ఉంది. అంటే ఏంటి, అటువైపు వాళ్ళకి ఏంటంటే చల్లదనం ఎక్కువగా ఉంటుంది, వాళ్ళకి వర్షాపాతం కొన్ని కొన్ని ప్రాంతాలలో వర్షం ఎక్కువగా ఉండదు, కొన్ని ప్రాంతాలలో ఉన్న కొన్ని ప్రాంతాలలో ఉండదు. రకరకాల పుష్పాలు మనకి ఇక్కడ దొరికినట్టుగా అక్కడ దొరకవు. అందుకని ఏం చేస్తారంటే ఆ ప్రాంతాలలో బంతి పువ్వులు ఎక్కువగా దొరుకుతాయని చెప్పి, బంతి పువ్వుకున్న విశిష్టత ఏంటంటే ఒక్కొక్క రేకు ఏదైతే ఉందో ఒక్కొక్క పుష్పంగా భావన చేస్తూ ఉంటాం. ఇప్పుడు చామంతులు కూడా అందుకే పెడుతూ ఉంటారు. చామంతులలో ఉన్న విశేషం ఏంటంటే ఒక్కొక్క పుష్పము, ఒక పుష్పంలో ఉన్న ఒక్కొక్క రేకు అది మనకి ఒక్కొక్క పుష్పంగా భావన. అందుకని అక్కడ మనకి విరివిరిగా అంటే చాలా ఎక్కువగా అనేక రకాల పుష్పాలు దొరకవు గనక ఆ ప్రాంతాల్లో బంతి పూలు వాడటం కనపడుతూ ఉంటుంది. ఇక్కడ మనకి అనేక రకాల పూలు దొరుకుతున్నాయి కదా, కాబట్టి మంచిగా దొరికిన పువ్వులు మందారం అనుకోండి, చామంతులు అనుకోండి, మనకి గులాబీలు దొరుకుతాయి. ఇలాంటి రకరకాల పుష్పాలతోటి భగవంతుడిని ఆరాధించడాన్ని పుష్పార్చన అంటారు. అందుకని ఈ రకరకాల పువ్వులతోటి మీరు ఆరాధించండి. ఇంకా బంతి పువ్వే దొరికింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే దాన్ని అలంకరణ ప్రాయంగా వాడండి. బంతి పువ్వు బరువు ఎక్కువగా ఉంటుంది. మీ తల్లో మీకు బరువైన పువ్వులు పెడితే మీరు అట్టి పెట్టుకుంటారా, తీసేస్తారా? అలాగే భగవంతుడికి కూడా సువాసన కలిగినవి లైట్గా ఉండే పువ్వులు పెట్టాలి. బరువు కలిగిన పువ్వులు పెట్ట. భగవంతుడు అంటే వేరే అని అనుకోకూడదు. భగవంతుడు కూడా మనలో ఒక మనిషిగా అనుకున్నారనుకోండి, అప్పుడు మన మనుషులకి చెయ్యనివి ఏవి కూడా భగవంతుడికి చెయ్యం. అది గమనించుకోండి.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో. హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నమస్తే మేడం. నా పేరు ఝాన్సీ అండి. నేను విజయవాడ నుంచి కాల్ చేస్తున్నాను మేడం.
ఓకే మేడం ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియజేయండి అమ్మా.
ఝాన్సీ గారు చెప్పండి.
నమస్తే నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
నాకు తులసి మొక్క గురించి ఒక డౌట్ ఉంది మేడం. తులసి మొక్క వేసుకోవాలంటే అంటే మేము హౌస్ షిఫ్ట్ అయ్యాం మేడం. అది తులసి మొక్క వేసుకోవడానికి ఇప్పటి వరకు కుదరలేదు. ఇప్పుడు రేపు థర్స్డే గురువారం రోజు వేసుకోవచ్చు అంటారా? ఈరోజు మట్టి అది అన్నీ సరి చే పెట్టుకుని రేపు మార్నింగ్ వేసుకోవచ్చు అంటారా?
తప్పకుండా తప్పకుండా వేసుకోవచ్చు.
షష్ఠి.
తులసి మొక్క విషయానికి వచ్చేటప్పటికి మనకి చాలా రకాల సందేహాలు ఉంటూ ఉంటాయి. ఒకటి ఏంటంటే మంగళవారం వేయకూడదు, లేకపోతే అమావాస్య వేయకూడదు, ఇలాగే చతుర్దశి అమావాస్య ముందర రోజు వచ్చే చతుర్దశి వేయకూడదు, ఇలాగ రకరకాలుగా మనం అంటూ ఉంటాం. వృక్షాలు నాటడానికి రెండు రీజన్స్ మనం గమనించాలి. ఒకటి, నేల బాగుండాలి. ఎండిపోయిన నేల, పనికిరాని నేలలో ఎటువంటి వృక్షం వేసినా ఎటువంటి చెట్టు వేసినా రాదు.
అలాగే రెండోది, దానికి సంరక్షణ ఉండాలి. సంరక్షణ చేయనప్పుడు మొక్కలు నాటకూడదు, అది గమనించుకోవాలి. ఇప్పుడు తులసి మొక్కని సాధారణంగా లక్ష్మీప్రదంగా మనం భావిస్తూ ఉంటాం. ఒక ఇంటి నుంచి ఒక ఇంటి నుంచి వస్తున్నప్పుడు ఏం చేస్తారంటే చాలామంది వాళ్ళ ఇంట్లో ఉండే ఆ తులసి మొక్క ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లోనే పెట్టేసుకుంటూ ఉంటారు. కానీ ఇలాగ ఎక్కడైనా భూమిలో నాటిన తులసి మొక్కను వదిలేసి వేరే చోటికి వచ్చినప్పుడు దీనికి ప్రత్యేకించి ఏంటంటేనమ్మా, గురువారం కానీ శుక్రవారం కానీ మీరు పెట్టుకోవచ్చు, నాటుకోవచ్చు, తప్పేమీ ఉండదు. అయితే సాధారణంగా ఏమంటారంటే అమావాస్య రోజు వద్దు అంటారు. కానీ కార్తీక మాసం మొత్తము కూడా పర్వదినాలే, అన్నీ మంచి రోజులే. కాబట్టి మీరు రేపు నాటుకోవచ్చండి, తప్పేమీ లేదు. కుదరకపోతే శుక్రవారం రోజు కూడా నాటుకొని మీరు చక్కగా మీరు పూజా విధానం కొనసాగించవచ్చు.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో,
హలో
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు?
మేడం, నా పేరు కృష్ణవేణి, నెల్లూరు డిస్టిక్ నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే, లతా గారు ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియజేయండి అమ్మా. దయచేసి టీవీ వాల్యూమ్ తగ్గించి ఫోన్లో మాట్లాడండి.
ఓకే మేడం. హలో
చెప్పండి అమ్మా కృష్ణవేణి గారు.
మేడం, మా కార్తీక మాసంలో మోయినం ఎలా ఇవ్వాలి మేడం?
ఏంటి
మోయినమంట, మోయినమా అమ్మ,
బ్రాహ్మణ బ్రాహ్మణ బ్రాహ్మణ్స్ మోయినం ఏమేమి
స్వయం పాకం అనుకుంటా.
స్వయం పాకం?
ఏమేమిటి ఇవ్వాలి? స్వయం పాకం.
స్వయం పాకం బ్రాహ్మణులకి స్వయం పాకం ఇవ్వటంలో ముందర దక్షిణ పెట్టడం, వస్త్రాలు ఇవ్వటం. మనకి పది రకాల దానాలు చెప్పారు. కార్తీక మాసంలో ఈ పది రకాల దానాలు కూడా శక్తానుసారం మనం చేసుకోవచ్చు. అందులో ముఖ్యంగా ఇట్లాగా బ్రాహ్మణులకు ఇచ్చేటప్పుడు ఒకటి మనకి స్వయం పాకంతో పాటు వస్త్రాలు ఇవ్వమని, అలాగే వాళ్ళకి ఎంతో కొంత ధనం ఇవ్వమని, అంటే ఎంతో కొంత డబ్బులు పెట్టమని చెప్పారు. స్వయం పాకంలో ముఖ్యంగా మనం ఇవ్వాల్సిన వాటిల్లో బియ్యము, రోజు వారి నిత్యావసరాలమ్మ. మనం రోజు వంట చేసుకోవడానికి ఏమేమి వాడతాం చెప్పండి? ఎండుమిరపకాయలు వాడతాం, అలాగే పోపు సామాను వాడతాం, తర్వాత కూరలు వాడతాం, నూనె వాడతాం, బియ్యం వాడతాం, ఇవి చింతపండు వాడతాం, ఎండుమిరపకాయలు వాడతాం.
ఆయిల్.
వీటితో పాటు ఏదైనా ఒక ఆకు ఆకుకూర కూడా ఇస్తూ ఉంటారు, తోటకూరనో ఇలాంటిది. సాధారణంగా తోటకూర ఇస్తూ ఉంటారు కాబట్టి ఆకుకూర కూడా ఇస్తారు స్వయం పాకంలో. అయితే చాలామందికి వచ్చే అనుమానం ఏంటంటే స్వయం పాకంలో పితృకార్యాలు చేసేటప్పుడే స్వ ఆకులు ఇవ్వాలి, మిగతా రోజుల్లో ఇవ్వకూడదు అనుకుంటారు. అలాంటిది ఏదైనా ఉంటే కూడా మీరు మిగతా కాయగూరలు ఇచ్చుకోవచ్చు, తప్పేమీ లేదు. కాయగూరల్లో కూడా ఒక రెండు వెరైటీలు ఇవ్వండి. మరీ ఒక్క మనిషి కన్నా అంటే కడుపు నిండా ఒక మనిషి తినే విధంగా మీరిచ్చే స్వయం పాకం ఉండాలి. ఇది గమనించుకొని ఇవ్వండి. కొంచెం మంచి బియ్యం ఇచ్చేందుకు ప్రయత్నం చేయండి.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో, హలో,
హలో మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
అదే మేడం, ఆ hindu dharmam ఛానల్లో మేడం తులసి తులసి మొక్క మాల
సరే,
అన్ని దేవుళ్ళకు వాడచ్చా?
ఓకే, మేడం తెలియజేస్తారు, వినండి.
తులసి మొక్క ఒక మాల, అంటే తులసి మాల. ఈ తులసి మాలని
ఆ తులసి మాల శివుడికి, విష్ణువుకి, అంటే వినాయక స్వామికి అందరికీ వేయచ్చా అని.
తులసి మాల దగ్గరకు వచ్చేటప్పటికి ఎవరికి వెయ్యకూడదు అని అంటే మనం వినాయకుడికి వెయ్యకూడదు. ఎందుకంటే వినాయకుడికి తులసి, వినాయకుడు తులసికి శాపం ఇవ్వటం జరిగింది. తులసి వినాయకుడికి శాపం ఇచ్చింది, అలాగే వినాయకుడు కూడా తులసికి శాపం ఇవ్వటం జరిగింది. అందుకని వినాయకుడికి మనము గణపతి పూజ చేస్తాం కదా వినాయక చవితి రోజున తప్ప మిగతా ఏ రోజుల్లోనూ కూడా తులసీ దళం పెట్టకూడదు. విష్ణువుకి తులసి దళం పెడతారు, శివుడికి కూడా పెడతారు. చాలామంది శివుడికి కూడా పెట్టరు, కానీ శివుడికి పెడతారు, కృష్ణుడికి పెడతారు. అలాగే మామూలుగా అమ్మవారు ఉంటుంది కదా, లక్ష్మీ అమ్మవారికి కూడా తులసి దళం ఎంతో ప్రీతి. బిల్వదళం ఎలా వేస్తామో అలాగా తులసి దళం కూడా వేస్తారు. మొన్న ఒకరు అన్నారనమాట, లక్ష్మీదేవికి తులసి దళం పెట్టకూడదండి అని. అసలు ఎక్కడా అది లేదండి. లక్ష్మీదేవిని అర్చించేటప్పుడు తులసి దళాలతోటి, బిల్వపత్రాలతోటి, పువ్వులతోటి అమ్మవారిని పూజించమని చెప్తూ ఉంటారు. అందుకని ఏంటంటే తులసి దళం లక్ష్మీదేవికి కూడా పెట్టచ్చు. కాబట్టి పార్వతీ అమ్మవారు వీళ్ళందరికీ కూడా మనం పెట్టుకోవచ్చు, ఒక్క వినాయకుడికి మాత్రం పెట్టకూడదు.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో
హలో,
హలో, నమస్తే అమ్మా. మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నేను కంకిపాడు మండలం గొడవర్రు గ్రామం నుండి అమ్మా.
ఓకే, లత గారు ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియచేయండి అమ్మా.
ఓకే అమ్మ, నమస్తే అమ్మా లతమ్మ.
చెప్పండి అమ్మా. నమస్తే, చెప్పండి అమ్మా.
అలాగే
మాట్లాడండి, వింటున్నారు.
అమ్మా, నా పేరు నాగమల్లేశ్వరి.
చెప్పండి నాగమల్లేశ్వరి గారు.
అది ఇప్పుడు మాట్లాడుతున్నారు కమ్మా, మీరు వింటున్నాం మేము. ఇప్పుడు మా మన దేవుడికి కూడా మనిషిలాగానే మనం చూసుకోవాలి అన్నారు కదమ్మా మీరు.
అవును అవును అవును.
పూలు బరువు పూలు పెట్టకూడదు. మరి మనం మందార పూలు పెట్టుకోం కదమ్మా, పెట్టుకో పెట్టొచ్చమ్మా?
<laughs> మందార పువ్వులు ఇప్పుడంటే పెట్టుకోవట్లేదు, కానీ మీరు గ్రామాల్లో మీ ఊళ్ళల్లో మందార పువ్వులు పెట్టుకోగా ఎవరు చూడలేదా మీరు? అనేక మంది మందార పువ్వులు కూడా పెట్టుకుంటూ ఉంటారండి జడ జడలో. అసలు అమ్మవారు మందార కుసుమప్రియ అంటే మందార పువ్వు ఏదైతే ఉందో అమ్మవారు ఎంతో ఇష్టంగా ఆవిడ స్వీకరిస్తుంది అని చెప్తూ ఉంటారు. అందుకనే మందారాలో ఒంటి రెక్క మందారంతో పాటు ముద్ద మందారం కూడా తీసుకొచ్చి అమ్మవారికి పెడుతూ ఉంటారు. మందార పువ్వులు అందరి దేవుళ్ళకి పెట్టుకోవచ్చండి, ఎక్కడా మనకి మందార పువ్వు పెట్టకూడదు అని లేదు. కాబట్టి మందార పువ్వు మాత్రం మీరు అందరూ మీరు ఏ దేవుణ్ణి పూజిస్తారో ఆ దేవుడికి మందార పువ్వు పెట్టుకోవచ్చు. ఆల్మోస్ట్ శివుడికి ఒక రకంగా చెప్పాలంటే అమ్మవారికి లక్ష్మీదేవికి మనం బిల్వపత్రాలు కూడా పెట్టుకోవచ్చు. కాబట్టి మీరేమి సందేహ సందేహించక్కర్లేదు. మనకి చెప్పే విషయం ఏమిటంటే భగవంతుడు వేరు, నువ్వు వేరు, భగవంతుడు వేరు అని కాదు, ఇద్దరూ ఒకటే. కానీ మన భావనలో ఏం చేస్తూ ఉంటామంటే భగవంతుడు వేరు, నేను వేరు అని అనుకుంటూ ఉంటాం. భగవంతుడిని ఎలా ఎలా చూసుకోవాలి అని అంటే, మనం ఇంటికి ఒక అతిథి వచ్చినప్పుడు అతిథిని ఎంత గౌరవంగా చూసుకుంటామో, ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో, ఎంత అభిమానంగా ప్రేమగా చూసుకుంటామో అలాగ భగవంతుడిని కూడా చూడాలి. అప్పుడు ఏమవుతుందంటే భగవంతుడు చాలా తొందరగా మన్ని అనుగ్రహిస్తాడనమాట. మనం దగ్గరగా వెళ్ళిపోతాం, భగవంతుడికి చాలా దగ్గరగా వెళ్తాం. మందార పుష్పం గురించి సందేహం ఏం వద్దమ్మా, మనం తలలో కూడా పెట్టుకునే వాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడు ఏంటంటే కొంచెం పువ్వులు పెట్టుకోవటమే ప్రియమైపోయింది, అందులో మందారం అసలు పెట్టుకోవడం మానేశారు. మందార పుష్పం కూడా వాడచ్చు.
ఓకే అమ్మ, ఇవాళ కార్యక్రమంలో కాల్ చేసుకున్నటువంటి సందేహాలను చాలా చక్కగా నివృత్తిపరిచారు. ధన్యవాదాలమ్మ.
నమస్తే.
ఇది వాళ్ళ ధర్మాచరణ కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.